Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మేము ముందుకి Honda Activa six G స్కూటర్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అంటివి అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ యొక్క క్వాలిటీతో పాటు వెహికల్ డీటెయిల్స్ కూడా మీకు పూర్తిగా అయితే అర్థమవుతాయి. ఫస్ట్ మనం ఈ వెహికల్ మోడల్ చూస్తే two thousand twenty two model vehicle, just పన్నెండు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంది. మీరు వీడియోలో బాగా గమనించండి. Top to bottom and left to right vehicle బాగా చూడండి. ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ అనేది కనపడదు. Scratchless vehicle. And ఈ వెహికల్ ప్రీవియస్గా యూజ్ చేసిన ఓనరు చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ప్రొఫెసర్ వాడిన vehicle two thousand twenty two మోడల్ని ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు పన్నెండు వేల కిలోమీటర్లు యూజ్ అనేది చేశారంటే మీరే అర్థం చేసుకోవచ్చు. చాలా తక్కువ కిలోమీటర్సే తిరిగాడు అండ్ నీట్గా మెయింటైన్ చేశారు. అలాగే టైర్స్ కండిషన్కి వస్తే టైర్స్ కూడా మీకు నైంటీ పర్సెంట్ టైర్స్ కండిషన్ ఉంది. అలాగే ఇంజన్ బిఎస్ సిక్స్ ఇంజిన్, ఇది చాలా స్మూత్గా ఉంది. ఇంజిన్ కండిషన్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఈ వెహికల్పై ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది కూడా లేదు. ఈ వెహికల్తో పాటు మీకు finance clearance letters and R C, వెహికల్కి సంబంధించిన రికార్డ్ అనేది కూడా పూర్తిగా అయితే ప్రొవైడ్ చేస్తాం. అండ్ నా లొకేషన్ చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, లొకేషన్ అండ్ ప్రైస్ అనే ప్రైస్ డీటెయిల్స్ పెట్టండి అనేసి. నేను ప్రతి వీడియోలో వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీరు వీడియోని స్కిప్ చేస్తూ చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమవుదు. సో దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ క్వాలిటీ మీకు అర్థమవుతుంది, అలాగే లొకేషన్ కూడా మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అండ్ ఈ ఈ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే, అండ్ ఈ ప్రై ఈ వెహికల్ ఒక ట్రాన్స్పోర్టు అండ్ నా షోరూమ్కి వచ్చేపాటికి ఎంత అయిందనేది మేము ఇంకా కౌంట్ చేసుకోలేదు. ఎందుకంటే చాలామంది అయితే యాక్టివా సిక్స్ జీ కోసం కాల్ చేస్తున్నారు. సో అందుకనేసి ఫస్ట్ అయితే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా. సో ప్రైజు నేను చెప్తాను, మీరు నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో నా ఎక్సెస్ ఎక్స్పెన్సెస్ అంతా కూడా ఎంత అయింది వెహికల్ మీద అనేసి చూసుకొని నేను ఫైనల్ ప్రైస్ అయితే నేను నా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. లేదంటే మీరు కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి ఈ వెహికల్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు.